హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి అందరూ? ఈరోజు నేను ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చానండి. చూడండి, అందరూ చేసుకునే పప్పుచారే అండి, కానీ ఈ విధంగా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ పప్పుచారు చూడండి చాలా బాగుంది కదా, ఎలా చేయాలో చూసేద్దామండి. మొదటిగా ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలండి. కుక్కర్ గిన్నెలో ఒక గ్లాసు పప్పు తీసుకోవాలి. ఒక గ్లాసు పప్పు తీసుకొని మంచిగా రెండు సార్లు కడగాలండి. మంచిగా కడిగాక ఈ విధంగా చూడండి, ఇలా కడగాలి. కడిగాక ఇప్పుడు ఇందులోకి వాటర్ పోయాలండి. ఒక్క గ్లాసు పప్పుకి మూడు గ్లాసుల వాటర్ పోయాలి. కరెక్ట్గా సరిపోతుందండి, మంచిగా ఉడుకుతుంది ఈ విధంగా. చూడండి, మూడు గ్లాసుల వాటర్ పోయాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేయాలండి. ఒక స్పూను పసుపు వేయాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. అలాగే ఒక స్పూన్ కారం వేయాలండి. చూడండి, ఈ విధంగా కారం కూడా వేసేయాలి. ఇప్పుడు మనము చిన్న చిన్న టమాటాలు ఒక నాలుగు అండి, ఒక నాలుగు టమాటాలు తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా అండి, పచ్చిమిర్చి కూడా ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి కడిగి మంచిగా వేసేయాలండి. కట్ చేయని అవసరం లేదు, అలా వేస్తే కూడా పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయాలి, స్టవ్ మీద పెట్టాలండి. ఆరు విజిల్స్ వచ్చే వరకు ఫుల్ ఫ్లేమ్లో పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేస్తే ఉడికిపోతుందండి, మెత్తగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు మనము నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మంచిగా కడిగి నానబెట్టాలండి పప్పుచారు కోసము. ఈ విధంగా కడిగి మళ్ళీ మంచి వాటర్ పోసి నానబెట్టేయాలి. ఈలోపు మనకి పప్పు ఉడుకుతుందండి. చూడండి, ఈ విధంగా నానబెట్టి పక్కన పెట్టాలి. వాటర్ పోయాలండి, వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు మనము కుక్కర్ చూడండి, కుక్కర్ మూత తీస్తే ఎలా ఉడికిందో చూడండి, మెత్తగా ఉడికింది కదా.
ఉడికిందిగా.
చూడండి ఎంత చక్కగా కనపడుతుంది. ఇప్పుడు ఈ ఉడికిన పప్పుని మనము చూడండి సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి అప్పుడు పప్పు గుత్తి తీసుకొని మంచిగా మెత్తగా పప్పు గుత్తితోటి రుబ్బాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా మెత్తగా అవుతుంది. పప్పు చారుకి పప్పు మంచిగా మెత్తగా ఉడకాలండి, అప్పుడే పప్పుచారు బాగుంటుంది. లేకపోతే పప్పు పప్పు ఉంటుంది, అసలు టేస్ట్ ఉండదు. చూడండి, ఈ విధంగా మంచిగా పప్పు మెత్తగా ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పప్పు గుత్తితోటి మంచిగా మెత్తగా చేయాలండి. ఈ విధంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఉండడం వలన మంచిగా మెత్తగా అవుతుందండి. ఇలా పప్పు గుత్తితోటి రుబ్బితే మెత్తగా కావాలండి. మంచిగా మెత్తగా అయితేనే ఈ పప్పుచారు చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, మంచిగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనము నానబెట్టిన చింతపండు పులుసు అండి, చింతపండు పులుసు ఇందులో వేసేయాలి. మంచిగా నానిందండి చింతపండు. ఇప్పుడు చింతపండు పులుసు ఇందులో వేసేయాలి.
చాలా బాగుంటుందండి ఇలా చేయటం వల్ల. చింతపండు పులుసు ఎంతైతే సరిపోతుందో చూసుకొని వేయాలండి. ఈ విధంగా వేసాక పప్పు అంతా మంచిగా కలపాలి. ఇప్పుడు ఆ పులుసు పప్పు అంతా మంచిగా కలిసిపోవాలండి. చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు మనము ఇందులో కరివేపాకు అండి. కరివేపాకు మంచిగా కడిగి ఇలా తుంపి అందులో వేసేయాలండి. పప్పుచారులో వేసేయాలి. పప్పుచారు మంచిగా తెరలేటప్పుడు కరివేపాకు మంచిగా స్మెల్ చాలా బాగుంటుందండి. కరివేపాకు వేయటం వలన చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఇలా వేయడం వలన. ఈ విధంగా వేసి స్టవ్ మీద పెట్టాలండి. ఇంకా కుక్కరు స్టవ్ మీద పెట్టి మంచిగా పప్పుచారు అంతా మంచిగా మరగాలి. సాల్ట్ కూడా చూసుకోవాలండి, ఏమన్నా తక్కువైతే సాల్ట్ కలుపుకోవాలి. ఇప్పుడే పప్పుచారుకి ఎంత వాటర్ అయితే సరిపోతాయో అంత చూసుకొని వేయాలి. పప్పుచారు రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద పెట్టి మంచిగా మరగనివ్వాలండి. మంచిగా మరిగితే చాలా బాగుంటుందండి పప్పుచారు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చక్కగా మరుగుతుంది. బాగా మరిగాక తాలింపు వేస్తే పప్పుచారు రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుంది. ఇలా మరగాలండి, ఒక ఫైవ్ మినిట్స్ అన్నా ఇలా మరగాలి. ఇప్పుడు మనము తాలింపు వేయడమే అండి. స్టవ్ వెలిగించి ఒక డేక్షా పెట్టాలి తాలింపు కోసము. ఆయిల్ వేయాలండి ఇందులో. ఆయిల్ వేసాక ఎండుమిర్చి ఒక రెండు మూడు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకోవచ్చండి. తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ తాలింపులో వేసేయాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసేయాలి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి తాలింపు వేయాలి. ఈ విధంగా అన్నీ వేసేయాలండి. ఇంగువ మాత్రము మీకు ఇష్టమైతే వేసుకోవాలి, లేకపోతే స్కిప్ చేసేయాలండి. ఇంగువ వేయటం వల్ల మంచి డైజెషన్ ఉంటుందండి, మంచిగా డైజెస్ట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు కరివేపాకు వేసి ఇలా మూత పెట్టాలండి, లేకపోతే ఆయిల్ అంతా చిమ్ముతుంది. తాలింపు రెడీ అయిపోయిందండి మంచిగా. ఇప్పుడు మనం ఇందులో పప్పుచారు వేసేయడమే. ఇంగువ వేయటం వలన పప్పుచారు మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా ఉంటుందండి. పప్పుచారు చాలా బాగుంటుంది. చూడండి, పప్పుచారు వేసేస్తున్నాను.
అయిపోయిందండి. మంచిగా టేస్టీ టేస్టీగా ఉండే గుమగుమలాడే పప్పుచారు రెడీ అయిందండి. ఎవరైనా ఇష్టంగా తింటారు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో మంచిగా నెయ్యి వేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టపడతారండి, మంచిగా తింటారు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఎలా ఉందో చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you for watching. Please subscribe my channel. అంతే అండి, పప్పుచారు చేయటం చాలా ఈజీ. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో పప్పుచారు అయిపోతుందండి. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. Thank you for watching.